నమస్తే అండి.
నమస్తే సార్.
సో ఢిల్లీకి ఏపీ ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెళ్ళేవాడు, చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఐదు సంవత్సరాలు వెళ్ళారు, ఇప్పుడు కూడా వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఢిల్లీలోనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి ఎందుకు వెళ్తూ ఉంటాడో ప్రజలందరికీ తెలుసు. కానీ ఆయన మాత్రం ఏదో ఒక వెంకటేశ్వర బొమ్మను ఒక శాలువా తీసుకెళ్ళి షో చేసేసి నేను అది అడిగేసాను, ఇది అడిగేసాను, సించేసాను, పొడి చేశానని చెప్పి ఆయన చెప్పడు. మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఢిల్లీలో నేను సించేసాను, పొడి చేశాను జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్పడు. ఇక్కడ సకల శాఖ మంత్రి ఒకడు ఉన్నాడు, దిక్కుమాలినోడు, వాడు వచ్చేసి వీడియో ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి హోదా గురించి అడిగాడు, తోలు తీసేస్తా అన్నాడు, మోడీ కాళ్ళు ఎరగొట్టేస్తా అన్నాడు, అది అన్నాడు ఇది అన్నాడు అని చెప్పి ఈడు వచ్చి చెప్పేవాడు. సరే, ఆ తతంగం అంతా మనం చూసాం సినిమా, అది పక్కన పెట్టండి. ఇప్పుడు జ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. ఆడెళ్తే కేసుల కోసం వెళ్తాడు, ఈయన వెళ్తేనేమో రాష్ట్రం కోసం వెళ్తాడు. ఇదైతే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. వైసీపీ కార్యకర్తలు కూడా అంటారు, ఆడెళ్తే కేసుల కోసం వెళ్తాడు, ఈయన వెళ్తే రాష్ట్రం కోసం వెళ్తాడు, కానీ మా మా కులం కోసం, మా అన్న కోసం మేము మాత్రం మా ప్రాణాలు ఇస్తూ ఉంటా ఉంటారు వైసీపీ కార్యకర్తలు కూడా. సో దీని మీద మీ విశ్లేషణ ఎలా ఇస్తారు?
సార్ మీరు అడిగిన ప్రశ్నలో రెండు అంశాలు ఉన్నాయి సార్, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు.
ఓకే,
మామూలుగా ఫస్ట్ అంశము మనము చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే ముఖ్యమంత్రి కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన గురించి మాట్లాడుకుందాం. సార్, బాహుబలి సినిమాలో ఆయన్ని వెలివేస్తారు రాజ్యం నుంచి, ఎవరిని? ప్రభాస్ గారిని వెలివేస్తే ఆయన వాళ్ళ ప్రజల దగ్గరికి వచ్చేసి వచ్చి అభివృద్ధి చేస్తూ ఉంటాడు.
అవును అవును, ప్రజలతో కలిసి ఉంటాడు.
ఆల్రెడీ అక్కడ రాజ్యంలో ఉన్నప్పుడు ప్రజల గురించి పాటుపడేటువంటి వ్యక్తే మళ్ళీ ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు, నివాసం ఉన్నప్పుడు ప్రజల గురించి పాటుపడేటువంటి సీను.
ఎస్,
పైనుంచి చూస్తా రానా అంటే విలన్ చూస్తా వీడు ఎక్కడున్నా రాజు రాజేరా, వీడు ఇదని చెప్పేసి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అంటూ ఉంటారు.
విలన్, అవును,
మరి ఇప్పుడు అదే అదేగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నా రాజు రాజేగా, ప్రతిపక్షంలో ఉన్నా రాజే, అధికారంలో ఉన్నా రాజే.
రాజురాజే. ఎస్
ఎందుకంటే ప్రజల కోసం మాత్రమే పనిచేసేటటువంటి వ్యక్తి కాబట్టి ఎక్కడున్నా రాజు రాజే. రాజుకు సింహాసనం అవసరం లేదు.
ఎస్ ఎస్
అధికారం కావాలి, అధికారం కోసం తపన పడేటువంటి వ్యక్తులకు సింహాసనం కావాలి, కానీ ప్రజల కోసం పరితపించేటువంటి వ్యక్తులకు ఎక్కడున్నా సింహాసనమే.
ఎస్ అవును
అది ఒప్పుకోదగ్గ విషయమే.
అవును,
సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, కరోనా టైంలో కూడా కేంద్ర ప్రధా అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
ఎస్
కరోనా గురించి ఒక యాప్ ఇలా ఉంది, ఇలా డేటా తెచ్చాను, ఈ విధంగా వేయండి, ఈ విధంగా అమలు చేయండి అని చెప్పేసి కేంద్ర అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సలహా ఇవ్వడం జరిగింది.
జరిగింది. అవును,
మరి రాష్ట్రం గురించి ఆలోచన చేయొచ్చుగా. మరి కరోనా వ్యాక్సిన్ కనిపెట్టేటువంటి కోవాక్సిన్ హైదరాబాద్లో అప్పట్లో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంకరేజ్ చేసి బయోటెక్,
ఎల్సిటీ పార్క్,
అది అందరికీ తెలుసు, ఎల్లా గారు కోవాక్సిన్ కనిపెట్టారు.
ఎస్,
లాస్ట్కి అక్కడ కూడా కుల ప్రస్తావన తెచ్చారు.
కుల ప్రస్తావన,
కమ్మ వ్యాక్సిను కరోనా, కమ్మ వ్యాక్సిను కరోనా, కమ్మ వ్యాక్సిను కరోనా అని చెప్పి. పోనీ నువ్వే అన్నీ ఇంకా సార్ ఏది జరిగినా కమ్మ కమ్మ కమ్మ, నిద్రపోతే కమ్మ, లేస్తే కమ్మ, పడుకుంటే కమ్మ, ఇంట్లో గొడవలు జరిగితే కమ్మ, అన్నిటికీ కమ్మానే.
కరోనా కమ్మ అన్నీ కమ్మ కమ్మ కమ్మనే.
ఏది జరిగినా కమ్మానే రాష్ట్రంలో.
అవును అవును
అది శుభం జరిగినా కమ్మానే, అనర్థం జరిగినా కమ్మానే, వీళ్ళది ఏ పాత్ర ఉండదు.
అవును అవును
కానీ అధికారం అనుభవించేది మటుకు వీళ్ళే అనే చందంగా ఉండేది సార్. మరి ఇప్పుడు ఆయన వ్యాక్సిన్ కనిపెడితే ఫస్ట్ నువ్వు కోవిషీల్డ్ ఇచ్చారు, కోవాక్సిన్ ఇచ్చారు సార్.
అవును
నువ్వు ఏది వేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? కోవాక్సిన్ వేయించుకున్నాడు.
అవును.
నువ్వు కమ్మోడివే కదా ఇప్పుడు నీ లెక్క ప్రకారము. ఇప్పుడు నువ్వు కమ్మ వ్యాక్సిన్ వేయించుకున్నప్పుడు నువ్వు కమ్మోడివే కదా.
నీ బ్లడ్లో కమ్మ వ్యాక్సినే ఉంది మరి.
ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా కోవాక్సిన్ వేయించుకున్నారు, మళ్ళీ ఆయన కూడా కమ్మోడే కదా ఇప్పుడు, కమ్మ వ్యాక్సినే కదా అది.
అవును, ఆ కమ్మడే ఇప్పుడు. అవును
ఇప్పుడు కరోనా ఏమన్నారు, కమ్మరోనా అన్నారు.
అవును
కమ్మరోనా వాళ్ళు కరోనా వ్యాక్సిన్కి అదే కమ్మోళ్ళే వ్యాక్సిన్ కనిపెట్టారు.
అవును అవును.
మళ్ళీ ఇప్పుడు వేయించుకున్న వాళ్ళ కోవాక్సిన్ వేయించుకున్న ప్రతి ఓడు కమ్మోడే, ఇప్పుడు కమ్మోడే జగన్మోహన్ రెడ్డి గారి మాట ప్రకారము.
కమ్మడే ఇప్పుడు. అప్పుడు కమ్మ జనాభా ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ అయిపోయింది ఏపీలో అంటారు అయితే.
ఏపీ కాదు సార్, ఆల్ ఓవర్ ఇండియా దేశంలో మాత్రం ఎవరైతే కోవాక్సిన్ వేయించుకున్నారో అందరూ కమ్మోళ్ళే ఇప్పుడు.
దేశం దేశంలో ఓకే ఓకే అందరూ ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాట ప్రకారం నేను చెప్తా ఉన్నాను. మరి ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి పోయాం సార్ అంటే మనం కులము, మతము, ప్రాంతం అనే ఊబిలో నుంచి ఇప్పుడు బయటపడ్డాం. నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, అభివృద్ధి, సంక్షేమం, అభివృద్ధి, సంక్షేమం, ఇదే మన నినాదం. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రజలే మన దేవుళ్ళు, సమాజమే మన దేవాలయము అని చెప్పేసి చెప్పినటువంటి నినాదాన్ని ఈరోజు అదేగా, రాష్ట్రం అనేది నాకు దేవాలయం, ప్రజలు నాకు దేవుళ్ళు.
సమాజమే దేవాలయం. ఎస్,
ఈరోజు గెలిచి నెల కూడా కాలేదు సార్, ప్రమాణ స్వీకారం చేసి నెల కూడా కాలేదు చంద్రబాబు నాయుడు గారు. పరుగులు పరుగులు పెట్టిస్తున్నారు ఎంపీలను. అసలు నిన్న ఢిల్లీకి వెళ్తే ఫస్ట్ టైం మీటింగ్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎంతమంది కేంద్ర మంత్రులను కలిశాడు, ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లను కలిశాడు, ప్రధానమంత్రి గారితో ఏమి చర్చలు నడిపాడు, అమిత్ షా గారిని సార్ ఒక ప్రధానమంత్రితో పాటు ఏడు మంది కేంద్ర మంత్రులను కలిశాడు సార్ చంద్రబాబు గారు ఒక్కరోజు.
ఒక్క రోజులో.
ఎలా సాధ్యమైంది?
అవును. ఎస్
చిత్తశుద్ధి, అంతఃకరణ శుద్ధి, ప్రజలకు చేయాలనే తపన, మా రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఎలా తెచ్చుకోవాలని పరిగెత్తడము, పరిగెత్తించడం ఎంపీ అభ్యర్థులను.
ఎస్ అవును అవును.
చూశారుగా నిన్న ఎలా సినిమా చూపిస్తున్నాడు ఢిల్లీలో. సినిమా అంటే నేను చెప్పేది అభివృద్ధి కోసం సినిమా సార్. మరలా ఏదో ఇక్కడ ఇంకో సినిమానా, కొంతమంది కుహనా మేధావులు ప్రతిదీ నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు సార్.
ఎస్ కాదు కాదు, ఉంటారు ఉంటారు.
వాళ్ళకి ఏంటంటే ఇంక నెగిటివే వాళ్ళ ఆలోచన అనమాట.
అవును
అయ్యా ఒక జరిగేటువంటి అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారు నిన్న నిన్న వెళ్తే ఏడు మంది కేంద్ర మంత్రులను, అరవై మంది ఐఏఎస్ ఆఫీసర్లను కలిశాడు.
అవును.
వాళ్ళకు విందిచ్చి మా రాష్ట్రానికి మీరు సహకరించండి, మా రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క విషయం పట్ల మీరు సహకరించండి అని చెప్పేసి వాళ్ళందరికీ ఒక విందు ఇవ్వడం జరిగింది. ఇది సార్ కావాల్సిందేది, ఇది కదా సార్ మనం చేయాల్సిందేది రాష్ట్రానికి, ఇది కదా సార్ మనం ఇంకా ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఆశించాల్సిందేది.
ఎస్ ఎస్ ఎస్.
ముప్పై ఏళ్ళు అధికారంగా సార్ కోరుకోవాల్సినది ప్రజల కోసం అభివృద్ధి చేయాలని చెప్పేసి మనం కోరుకోవాలి.
ఎస్,
నిజంగా ప్రజల కోసం పాటుపడేటువంటి వ్యక్తి కాబట్టి సార్ ముఖ్యమంత్రి స్థానం అనేది చంద్రబాబు నాయుడు గారికి కొత్త. పోనీ ప్రధానమంత్రి స్థానం అనేది కొత్త అనుకున్నా కూడా గతంలో అవకాశం వచ్చింది. ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నప్పుడే అప్పటి దేవేగౌడ స్థానంలో ఫస్ట్ చంద్రబాబు గారిని ప్రతిపాదించారు.
ప్రతిపాదించారు. అవును,
మరి అది అందరికీ తెలిసిన వాస్తవమే సార్. నిజంగా అతను ప్రధానమంత్రి కావాలి దేశాల కంటే ఆయనకు స్థాయి లేదనుకుంటున్నారా? ఉంది. ఈ కులం అనే ఒక జాడ్యం, ఈ కుల జాడ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా విస్తరింపయింది, ఈ కుల జాడ్యం వల్ల మనం గుర్తించలేకపోతున్నాం ప్రతిభను. ఈరోజు నాగ్ అశ్విన్ ఉన్నాడు సార్, ఎలాంటి సినిమా తీశాడు సార్ కల్కి, అభినందించాలనా లేదా?
అవును
మన తెలుగువాడు, ముందు మన తెలుగువాడు సార్, అంతే కదా సార్.
అవును అంతే.
మరి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రస్థానం ఇది. ఇంకా పరుగులు పెట్టేశారు సార్. ఇప్పుడు గెలిచిన నెల లోపలే ఒకసారి పోయి ఏడు మంది ఏడు మందిని వాళ్ళు కూడా సార్ విచిత్రంగా కేంద్ర మంత్రులు కూడా ఇమ్మీడియట్గా యాక్షన్ ఇస్తున్నారు సార్. ఈయన వ్యక్తిగతం కోసం రావట్లేదు, కేవలం రాష్ట్రం కోసమే వస్తున్నాడు, పనుల కోసము. వాళ్ళు కూడా ఒక ఉత్సాహంగా బాబు గారితో కూర్చొని మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కూడా ఒక ఉత్సాహం, ఆ ఓకే శాంక్షన్, ఆ ఓకే శాంక్షన్, ఈ తరహాలో ఉందంట సార్ ఢిల్లీలో.
అవును అవును అవును. మోడీ గారు కూడా చాలా హామీలకి
మళ్ళీ ఇక్కడ కూడా ఒక కమెంట్లు పెడతారు సార్ కోహనా మేధావులు, నువ్వు వెళ్ళి చూసావారా, నువ్వు వెళ్ళి విన్నావారా? నైనా చూడాల్సిన పని లేదు, వినాల్సిన పని లేదు, ఇన్ఫర్మేషన్ వస్తే మనం అది విశ్లేషణ చేస్తాము అంటే పెట్టే వాళ్ళకి సార్, కమెంట్లు పెట్టే వాళ్ళకి చెప్తాము.
అంతే. రేపు ప్రాక్టికల్గా జరుగుతాయి కూడా కదా ఇవన్నీ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందాం సార్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
చిన్న విషయం అండి, జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి వెళ్ళి మోడీ గారిని కలవటం జరిగింది. అందులో ఇరవై మూడు సార్లు వివేకానంద గారి హత్య గురించి అవినాష్ రెడ్డి గురించి వెళ్ళాడు.
సార్ అది అందరికీ తెలుసు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇద్దరిని కేంద్ర మంత్రులను కలిచారు. ఒకరు హోంమంత్రి అమిత్ షా, నిర్మలా సీతారామన్.
అవును,
వీళ్ళకి ఇచ్చిన వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, వీళ్ళకి ఇచ్చిన శాలువాలకి ఒక సపరేట్ రూమ్ పెట్టారంట సార్ ఢిల్లీలో.
ఢిల్లీలో.
ఢిల్లీలో రూము జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇచ్చారు, ఎన్ని ఇచ్చారు అంటే ఒక సపరేట్ రూమ్లో పెట్టారంట. రూమ్లో పెడితే రూమ్ అంతా నిండిపోయిందంట. మరి రాష్ట్రానికన్నా నువ్వేమో రూ రూమ్ నింపిటివి శాలువాలతోనూ విగ్రహాలతోనూ ఇచ్చిన ఏవైతే గిఫ్ట్ ఉంటాయో వాటితో రూములు నింపేస్తేవి.
ఇంకో చిన్న విషయం అండి, ఈయన వెళ్ళిన కనీసం వెంకటేశ్వర స్వామి ప్రసాదం కూడా ముట్టుకోడు, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళకుండా ఇంట్లో సెట్ వేసుకుంటాడు. మరి వెళ్ళేదేదో జీసస్ క్రైస్తు సిలువు బొమ్మలు అవి తీసుకెళ్ళి ఇవ్వచ్చు కదా వాళ్ళకి.
అట్లే సిలువ వేస్తారుగా వాళ్ళు, మోడీ అట్లే సిలువ వేసేస్తాడు సార్.
మోడీ ఈయనకి సిలువ వేస్తాడు ఆయన. ఆహా ఓకే, ఆ సిలువ ఇవ్వగానే ఈయనకి సిలువ వేసేస్తాడు.
ఎవరి దగ్గరికి పోయి నువ్వు సార్ మీకేమో మీరు మీరు అడిగిండే దాంట్లో ఏమైనా అది పద్ధతా సార్ క్వశ్చన్? అసలు దానికి న్యాయం ఉందా? మీరు అడిగే దానికి న్యాయం ఉందా? ఈయనేమో క్రిస్టియను, వాళ్ళేమో పక్కా హిందూ, అట్టే సిలువ వేసేస్తాడు ఆడే ఢిల్లీ సెంట్రల్ జైల్లోనే సిలువ వేసేస్తాడు మోడీ గారు, అమిత్ షా గారు, వాళ్ళతోనే పరాచకాల
ఓకే ఓకే. మరి ఆయనే ఈయన సిగ్గు చంపుకొని వెంకటేశ్వర స్వామి బొమ్మలు ఇచ్చాడంటారు. అయితే
సార్. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి బొమ్మ ఇచ్చాడా, యేసుక్రీస్తు బొమ్మ ఇచ్చాడా?
మనస్ఫూర్తిగా కూడా ఇచ్చుంటారు ఆ బొమ్మలు.
ఇవి కాదు సార్ మ్యాటర్. నువ్వు రాష్ట్రం కోసం ఏమడిగావు? ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నారు, ఆరు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఏ రోజైనా కేంద్ర మంత్రులను కలిసావా? ఒక్క ఇద్దరు మంత్రులు తప్ప. ఇందాక నేను ఏవైతే పేర్లు ప్రస్తావించాను ఎవరిని కలవలేదు.
ఎస్,
పోవడము, అమిత్ షా గారిని ఎందుకు కలుస్తావు? హోంశాఖ మంత్రులు కాబట్టి. అయ్యా నన్ను కేసుల నుంచి కాపాడండి, అయ్యా నన్ను ఇది చెయ్యండి, నన్ను మీరే కాపాడాలి, శరణు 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 అని చెప్పేసి నువ్వు అనడం జరిగింది.
కేసులు కలుస్తారు
మరి నిర్మలా సీతారామన్ ఎందుకు కలిశారని చెప్పేసి మీరు అడగచ్చు. అప్పులు చేయొద్దు, రాష్ట్రాన్ని అప్పులు కుప్ప చేయాలంటే ఆమెగా,
అప్పుల కోసం ఆమె.
నీకు ఇంకా మీరే మాకు దిక్కు. ఏడుకొండల వాడు ఒక కథ ఉంది సార్, ఇది కూడా ఒక కథ రూపంలో చెప్పుకుందాం, ఎందుకంటే ప్రజలకు, మన ప్రేక్షకులకు వీక్షకులకు అర్థం కావాలి కాబట్టి. గతంలో ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి అప్పు చేసి పెళ్లి చేసుకున్నాడని చెప్పేసి కథ, కళ్యాణం చేశారని చెప్పేసి ఒక ఉంది సార్, పురాణంలోనే ఉంది, వెంకటేశ్వర స్వామి మహత్యంలోనే ఉంది.
కళ్యాణం. అవును అవును, ఒక కథ ఉంది, పురాణంలో ఉంది. అవును,
పెళ్ళి ఎందుకు చేసుకున్నాడు సార్? దాని పరమార్థం ఏంది? ఇప్పటికీ వడ్డీ ఎందుకు కడతా ఉన్నాడు కుబేరుడికి? దాని పరమార్థం ఏంటంటే, అయా అప్పు చేసి పప్పు కూడు తినమాకండి, అప్పు చేసి కళ్యాణం చేసుకోమాకండి, అప్పు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోమాకండి, అప్పు చేసి ప్రజలకు పంచవద్దండి, అప్పు చేసి కొంపలు కొల్లేరు చేసుకోమాకండి అని వెంకటేశ్వర స్వామి మనకి ఇచ్చినటువంటి పరమార్థం అది.
ఎస్, అవును
అయ్యా నేను ఇప్పటికీ వడ్డీ కడతా ఉన్నాను, కలియుగం అంతమయ్యేంత వరకు కట్టాల్సిన పరిస్థితి నాది, అప్పు చేస్తే ఏమిటువంటి పరిస్థితి వస్తుంది అనేది ఆ వెంకటేశ్వర స్వామి మనకు ఒక లీల రూపంలో ఒక పరమార్థం తెలియజెప్పాడు సార్.
చెప్పారు. అవును,
ఇది సార్ మనం తెలుసుకోవాల్సిందేది.
ఎస్,
మళ్ళీ ఇప్పుడు అప్పు చేసి నా పప్పుకూడు బటన్ నొక్కి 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 బటను ఇచ్చాడు. అక్క చెల్లెమ్మలు స్వీకరించారు. స్వీకరించి ఏం పెట్టారు? ప్రసాదం పెట్టారు. అంతే కదా సార్.
అవును, అంతే.
వాములు మేసే సాములోరికి పచ్చగడ్డే మహాప్రసాదము అన్నట్టు పచ్చగడ్డి పెట్టారు చేతిలో. నువ్వు కాల్చుకుంటావో తింటావో అది నీ ఇష్టం అని చెప్పి.
ఎక్కడ పెట్టుకుంటావు?
అది అది మనం మాట్లాడకూడదు సార్. ఆయన గతంలో ఒక ప్రజాప్రతినిధి, వ్యక్తిగతంగా పోకూడదు కాబట్టి నేను ఒక కథ రూపంలో చెప్పాను మన ప్రేక్షకులకు వీక్షకులకు అర్థం కావాలని చెప్పేసి.
ఓకే ఓకే అని నేనే ఏమంటలా, గడ్డి తీసుకెళ్ళి ఆవుకు పెట్టుకుంటావో మేక పెట్టుకుంటావో ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకోమన్నారు.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి మనకు చెప్పాడు, నువ్వేమో అక్కడేమో చంద్రబాబు నాయుడు గారు కేంద్ర మంత్రులు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు, అభివృద్ధి ప్రాజెక్టులు ఇదే తంతులు అక్కడ నడుస్తూ ఉంది.
అవును,
నీ తంతు చూస్తే ఇక్కడ నువ్వు జైళ్ళు పరామర్శించేటివి, హత్యలు చేసే వాళ్ళని హెలిప్యా హెలికాప్టర్లు వేసి హెలిప్యాడ్లు వేసుకొని ప్రవచనాలు ఇవ్వడం నీ పని అయిపోయా. ఎంత తేడా సార్? నక్కకు నాకలోకానికి ఉన్నంత తేడా.
ఎస్,
చాలామంది నాగలోకం అంటారు సార్, నాగలోకం కాదు నాకలోకం.
ఓకే,
నక్కకు నాకలోకానికి ఉన్నంత తేడా.
తేడా.
ప్రజల ముందుంది వాస్తవము. నేనేదో నేను చెప్పిన సొంత కవిత్వం కాదు, రోజు నిరంతరం వచ్చే వాస్తవాల రీత్యా నేను ఇది చెప్తా ఉన్నాను, స్పష్టంగా చెప్తున్నాను సార్.
Yes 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 ఓకే, అయితే ఇప్పుడు నక్క ఎవరు అంటారు, నాగలోకం ఎవరు అంటారు?
అది ఇంకా మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను సార్. అన్నీ నేనే చెప్తే సార్, ఇప్పుడు మన ప్రజలు అనేటువంటి ఆంధ్ర ప్రజలు తెలివైన వారు కాబట్టి అభివృద్ధి చేసే వాళ్ళని ఎంచుకున్నారు.
నాకు అర్థమైతే నేను ఎందుకు అడుగుతాను, అర్థం కాకే అడుగుతున్నా. ఓకే, ఏ నాకు
మీరు అది అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు ప్రతిదీ మనమే చెప్పేది కదా సార్, ప్రజలు అంత అమాయకులా సార్?
కాదు, కానీ నేను అమాయకుడిని కదా, నాకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు.
మరి వాళ్ళకి తెలుసు నక్క ఎవరు నాకలోకం ఎవరు అనేది తెలుసు.
ఓకే, మన ప్రజల వీక్షకులకే చెబుదాము, కామెంట్ రూపంలో తెలియజేయండి నక్క ఎవరు నాగలోకం ఎవరు. ఓకేనండి.
ఓకే సార్,
సో ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్తే.